Sisters, brothers, praise Lord. నా దగ్గరకు ఒక సిస్టర్ శారీస్ కోసము తీసుకోవడానికి వచ్చింది. వచ్చినప్పుడు ఆ సిస్టర్కి వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి, భోజనం చేస్తావా అమ్మా అని అడిగింది. ఆ సిస్టర్ ఇసుక్కొని, ఈ టైం వరకు తినకుండా ఉంటారా ఎవరైనా అని ఇసుక్కొని చెప్తుంది. ఎప్పుడు కూడా అమ్మా సిస్టర్, ఎప్పుడు కూడా మనుషులు దగ్గర ఉన్నప్పుడు విలువ తెలియదు. అలాగే సమయము కూడా, సమయము ఉన్నప్పుడు విలువ తెలియదు. ఎప్పుడు కూడా మనుషులను, సమయాన్ని తక్కువగా చూడకూడదు ఎప్పుడు. అలాగే నన్ను కొందరు, అంత మార్నింగ్ లైట్ వేసి ఉంటుంది మీ ఇంటి బయట, అంత మార్నింగ్ లేచి ఏం చేస్తున్నావు Rama Lakshmi అని అడిగారు, అని అడుగుతున్నారు. అడుగుతున్నప్పుడు అవును అవునండి, నాకు చిన్నప్పటి నుండి దేవుడంటే తెలియక సగం జీవితం అయిపోయింది. మరి దేవుడు అంటే నిజమైన దేవుడు యేసయ్య దేవుడు అంటే తెలిసాక సమయాన్ని వేస్ట్ చేయకూడదు కదా. నేను మార్నింగ్ 3 గంటలకు లేచి రూములు క్లీన్ చేసుకుని స్నానం చేసి ప్రార్థన చేసుకుంటాను. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఉన్న నేను రేపు ఉంటానో లేదో తెలియదు. కానీ నేను చేసిన ప్రార్థన దేవుడు పాదాల చెంత చేరుతుంది. నా పిల్లల్ని, నేను చేసిన ప్రార్థన నేను లేకపోయినా నా పిల్లల్ని యేసయ్య తన కౌగిల్లో భద్రపరిచి కాపాడతారు యేసయ్య.
తల్లి ఒడిలో ఒదిగి ఉన్నప్పుడు వాక్యమనే పాలతో పెంచిన దేవా, ఒదిగిన పొదలు చెక్కి ఉన్నప్పుడు వెదకి రక్షించి కాపాడిన తండ్రి, నీ ప్రేమను నేను ఎలా వర్ణింతును అయ్యా, నీ ప్రేమను నేను ఎలా వర్ణింతునయ్యా. ఏమి ఇచ్చి నీ రుణము నీ తీర్చెదనయ్యా, నీ ప్రేమను నేను ఎలా వర్ణింతునయ్యా, ఏమి ఇచ్చి నీ రుణము నీ తీర్చెదయ్యా, నీ తీర్చెదయ్యా, ఏమి ఇచ్చి నీ రుణము తీర్చెదనయ్యా. తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా ఉన్నతమైనది యేసుని ప్రేమ. తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా ఉన్నతమైనది యేసుని ప్రేమ. యేసుని ప్రేమ, నా యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, నా యేసుని ప్రేమ.
హనోకు దేవునితో నడిచారు. ఇంకా గొప్ప గొప్ప భక్తులు దేవునితో నడిచారు. But that generation is gone. This is your generation. చూడండి, ఇది మన కాలం, మన జనరేషన్. మనం ప్రతి క్షణం దేవునితో నడవాలి. గుర్తు వచ్చినప్పుడు దేవుడి దగ్గరకు వెళ్ళడం కాదు, గుర్తుకు వచ్చినప్పుడు చర్చికి వెళ్ళడం కాదు, గుర్తుకు వచ్చినప్పుడు ప్రార్థన చేయడం కాదు. మన జీవితంలో ఇది ప్రతి క్షణం ప్రార్థన, ప్రతి క్షణం దేవునితో నడవాలి. మనం నడవాలి. ఎందుకంటే మనిషి ఏదో ఒక రోజు చనిపోవలసిందే. మనం అనుకుంటాం, ఓ మనకి బలం ఉంది, డబ్బు ఉంది, ఎంతో ఉంది అని నువ్వు అనుకుంటావు. కానీ ఏదో ఒక రోజు మనిషి అన్నవాడు ఏదో ఒక రోజు చావాల్సిందే. చనిపోయిన తర్వాత మనిషికి పరలోక రాజ్యం ఉంది అని మర్చిపోవద్దు. కానీ బ్రతికి ఉన్నప్పుడే దేవుడితో నడిచే వ్యక్తులుగా ఉండాలి. బ్రతికి ఉన్నప్పుడే దేవుడితో సంబంధం కలిగి జీవించాలి. బ్రతికి ఉన్నప్పుడే దేవుడితో నడిచే వ్యక్తులుగా ఉండాలి. అదే దేవుడు నీ నుండి కోరుకుంటున్నాడు. గుర్తు వచ్చినప్పుడు దేవుడితో నడవడం కాదు, ప్రతి క్షణం దేవుడితో నడవాలి.
ఇదిగో చూడండి, ఇదిగో చూడండి సిస్టర్, బ్రదర్, కీర్తనలు 143 అధ్యాయము 8వ వచనంలో చూస్తే, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావర్తమానమును నాకు వినిపింపుము, నీ వైపు నా మనసు నిన్నెత్తికొని చున్నాను, నేను నడవవలసిన మార్గమును నాకు తెలియజేయుము. హల్లెలూయా. మీరు దేవుని విషయంలో చూపిన ఆసక్తి, చూపించిన విధేయత మిమ్మల్ని ఎప్పటికైనా ఉన్నతమైన స్థితికి చేరుస్తుంది.
నిన్న జరిగిన అపజయం గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ కూర్చుంటే నేడు పొందుకోవలసిన విజయాన్ని కూడా పోగొట్టుకుంటావు. అయిపోయిన గతం కోసం ఎన్ని రోజులు చింతిస్తావు? కాలమును సమయమును మార్చగల శక్తి గల ఆ దేవుడు నీ స్థితిని మారుస్తాడని విశ్వాసంతో ఉండు. క్రీస్తు యేసునందున విశ్వాసము ప్రేమ అత్యధికముగా విస్తరించెను అని పౌలు భక్తుడు యవ్వన సేవకుడైన తిమోతికి రాస్తూ చెప్పిన మాటలు చాలా ఉన్నతమైనవి. కొండలను సైతం పెకిలించగలిగే విశ్వాసానికి ఆధారం మన రక్షకుడైన క్రీస్తు. సౌఖ్యమందు కనుపరిచే విశ్వాసం కన్నా విపరీత పరిస్థితుల్లో కలిగి ఉండే విశ్వాసం చాలా గొప్పది. మనుషుల ముందు చూపగలిగే విశ్వాసం కన్నా ఒంటరితనం కమ్మేసినప్పుడు దేవుని మీద ఆధారపడగలిగే విశ్వాసం మిన్న. ఎల్లలు లేని నిస్వార్థమైన క్రీస్తు ప్రేమను నరనరాల్లో నింపుకున్నవాడు లోకప్రేమ కోసం వెంపర్లాడడు. అరమరికలు లేని ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయంలోనికి సమృద్ధిగా కుమ్మరించబడుచున్నది. ఆ ప్రేమే నిరంతరం విజయం. హల్లెలూయా.